Hi hello guys, welcome back to our channel Saisrujana.ss. ఆషాఢ మాసం వచ్చింది, బోనాల పండుగలు షురు అయ్యాయి. ఆషాఢ మాసం కాబట్టి అందరూ చేతిలోకి గోరింటాకు పెట్టుకుంటున్నారు. అబ్బా, ఈ ఆంటీ చూడండి ఎంత బాగా వండిందో. చాలామంది అయితే వచ్చారు బోనాలు చేసుకోవడానికి.
ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా సాయంత్రం ఎలా ఉంటారో, సాయంత్రం స్పెషల్.
ఇప్పుడు బంగారు మైసమ్మ అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నారు. ముందుగా ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన బియ్యాన్ని ఒక పెద్ద పాత్రలో జమ చేస్తారు. తరువాత ఆ బియ్యంలో పసుపు, నెయ్యి వేసి కలుపుతారు. నెయ్యి లేనప్పుడు నూనె కూడా వాడుతారు. అందరూ ముత్తైదువులు వారి చేతులలోకి పసుపు నూనెను తీసుకొని బియ్యంలో కలుపుతారు. అందరూ కలిపాక ఆ బియ్యం పసుపు రంగులోకి మారుతుంది. ఆ బియ్యంలో తమలపాకులు పై కొబ్బరి గిన్నెలు, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, వక్కలు, జాకెట్ పీస్లు పెడతారు. తరువాత అందరూ ఐదైదు సార్లు అమ్మవారికి వడి నింపుతారు.
మరి మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
ఇప్పుడు మా అమ్మ అమ్మవారికి వడి నింపుతుంది. అందరూ పెట్టాక ఇలా అమ్మవారి ముందు పెడతారు. అమ్మవారికి వడి బియ్యం పోసాక అందరూ బతుకమ్మ ఆడారు. మీకు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. Thank you for watching. Subscribe.